హలో ఫ్రెండ్స్, Jesus Christ గెత్సెమనే అనబడిన చోటుకు పేతురును, యాకోబును, యోహానును వెంటబెట్టుకుని పోయి, నా ప్రాణము మరణమగునంతగా బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడి అని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి ప్రార్థించెను. అదే సమయంలో ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్ద నుండి, ప్రజల పెద్దల యొద్ద నుండి కత్తులు బల్లాలు పట్టుకున్న అనేక మంది మనుషులను తీసుకొని వచ్చి Jesus Christ ను వారికి అప్పగించెను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో రాయబడిన ఈ విషయాలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ Jesus Christ ను చంపవలెనని ఆయనకు విరోధంగా ఆలోచన చేశారు. వారు ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించారు. ఆ సమయంలో Jesus Christ ను వారికి అప్పగించిన ఇస్కరియోతు యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పై వెండి నాణాలను ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి తిని అని వారితో చెప్పాను. అందుకు వారు, దానితో మాకేమి, నీవే చూచుకొనుము అని చెప్పగా, ఇస్కరియోతు యూదా ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. అప్పుడు ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని, ఇవి రక్తక్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయతగదు అని చెప్పుకొన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఆలోచన చేసి ఆ ముప్పై వెండి నాణాలు ఒక కుమ్మరివానికిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు వాని పొలము కొన్నారు. అందువలన నేటి వరకు కూడా ఆ పొలము రక్తపు పొలము అనబడుచున్నది. ఇలా ప్రధాన యాజకులు ఆ ముప్పై వెండి నాణాలతో పరదేశులను పాతిపెట్టుటకు ఒక కుమ్మరివాని యొద్ద పొలము కొనడం అనేది దేవుడు తన ప్రవక్తల ద్వారా తెలియజేసిన ప్రవచనం యొక్క నెరవేర్పు. జెకర్యా గ్రంథం పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మీకు అనుకూలమైన ఎడల నా కూలి నాకియ్యుడి, లేని ఎడల మానివేయుడి అని నేను వారితో అనగా, వారు నా కూలికై ముప్పై తులముల వెండిని తూచి ఇచ్చారు. అప్పుడు యెహోవా ఎంతో అబ్బురముగా వారు నాకేర్పరిచిన క్రయధనమును కుమ్మరికి పారవేయుము అని నాకు ఆజ్ఞయ్యగా, నేను ఆ ముప్పది తులముల వెండిని తీసుకొని యెహోవా మందిరంలో కుమ్మరికి పారవేసి తిని. యిర్మీయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో, రాబో దినములలో ఈ స్థలము హత్యలోయ అనబడును కాని తోఫేతు అని అయినను బెన్హిన్నోములోయ అని అయినను పేరు వాడబడదు అని యెహోవా సెలవిచ్చిన మాట పరదేశులను పాతిపెట్టుటకు కొనబడిన పొలము రక్తపు పొలం అనబడటం ద్వారా నెరవేరింది. ఇలా ఈ రెండు ప్రవచనాల యొక్క కలయిక నెరవేర్పును బట్టి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడింది. అప్పుడు విలువ కట్టబడిన వాని అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణెములు తీసుకొని ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమున కిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను.
Jesus Christ అధిపతి అయిన పిలాతు ఎదుట నిలిచినప్పుడు అధిపతి, యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడిగెను. అందుకు Jesus Christ అతన్ని చూచి, నీవన్నట్టే అని జవాబిచ్చెను. ప్రధాన యాజకులు పెద్దలు Jesus Christ మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగెను. అయితే Jesus Christ ఒక్క మాట అయినను అతనికి ఉత్తరమియ్యలేదు. కాబట్టి అధిపతి అయిన పిలాతు చాలా ఆశ్చర్యపడ్డాడు. జనులు కోరుకున్న ఒక ఖైదీని పండుగలో విడిచిపెట్టడం అనేది అధిపతికి అలవాటు. ఆ కాలంలో బరబ్బా అనే ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. కాబట్టి జనులందరూ కూడి వచ్చినప్పుడు, నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక Christ అనబడిన యేసునా అని జనులను అడిగెను. ఎందుకంటే Jesus Christ ను వారు అసూయ చేత అప్పగించారు అని పిలాతుకు తెలుసు. కాబట్టి అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితిని అని అతని యొద్దకు వర్తమానం పంపెను. ప్రధాన యాజకులను పెద్దలును బరబ్బాను విడిపించుము అని అడుగుటకును యేసును సంహరించుటకును జనసమూహాలను ప్రేరేపించారు. అప్పుడు అధిపతి, ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు అని వారిని అడుగగా వారు బరబ్బానే అని అన్నారు. అందుకు పిలాతు, అలాగైతే Christ అనబడిన యేసును ఏమి చేతును అని వారిని అడుగగా, సిలువ వేయుము అని అందరూ చెప్పారు. అప్పుడు అధిపతి, ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యం చేసెను అని అడుగగా వారు సిలువ వేయుము అని మరీ ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కాని తన వలన ప్రయోజనమేమీ లేదు అని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడి అని చెప్పెను. అందుకు ప్రజలందరూ, వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని అన్నారు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత Jesus Christ జీవితంలో జరిగిన సంఘటనల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.